ఈ నెల 30 నుంచి జనవరి 8 వరకు జరగనున్న తిరుమలేశుడి వైకుంఠ ద్వార దర్శనానికి టోకెన్లు పొందిన భక్తులు వారు కేటాయించిన తేదీ, సమయాల్లోనే రావాలని Tirupati Collector, SP కోరారు. ఆ మేరకు పూర్తి ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. భక్తుల భద్రత కోసం 3000 మంది పోలీసులను మోహరిస్తున్నామని, అధునాతన సీసీ కెమెరాలు, డ్రోన్లు, కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా నిఘా ఏర్పాటు చేశామని వివరించారు. నకిలీ దర్శన టోకెన్లు సృష్టించే దళారులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
డిసెంబర్ 30, డిసెంబర్ 31, జనవరి 1వ తారీఖు ఈ 10 రోజుల్లో ఈ మొదటి 3 రోజుల్లోనే మనకు రద్దీ ఎక్కువగా ఉంటుంది. మొదటిసారిగా టీటీడీ వాళ్ళు టోకెన్ సిస్టమ్ ద్వారా ఈడిప్ ద్వారా సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ ఈడిప్ ద్వారా సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా వాళ్ళకి కేటాయించిన టైము, డేట్కి సంబంధించి దర్శనం మంచిగా మనకి ఆ 3 రోజుల్లో చేయబడుతుంది. తిరుపతి మరియు చుట్టుపక్కల ఉన్న ప్రజలకు కూడా చివరి 3 రోజుల్లో కూడా దర్శన సౌభాగ్యం కొరకు టీటీడీ వాళ్ళు వెసులుబాటు కల్పించారు. 30 తారీఖు నుంచి 8వ తారీఖు వరకు సుమారుగా 1,50,000 నుంచి 1,75,000 మంది ఫ్లోటింగ్ పాపులేషన్ ఇక్కడ ఉంటుంది. కాబట్టి దానికి అనుగుణంగా బస్ స్టాండ్లో కానీ, రైల్వే స్టేషన్స్లో కానీ, ఇతరత్ర మెయిన్ పాయింట్స్లో కూడా మనం హెల్ప్ డెస్క్లు పెట్టడం జరిగింది. ఎవరైతే టికెట్ ఉన్న వాళ్ళు వాళ్ళందరికీ కూడా వాళ్ళకి ఫెసిలిటేట్ చేసి తిరుమలకి ఇన్ టైంలో చేరుకునే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేయటం జరిగింది.
తిరుపతిలో ముఖ్యంగా బస్టాండు, రైల్వే స్టేషను, తర్వాత అలిపిరి, శ్రీవారి మెట్లు, తర్వాత లోకల్ టెంపుల్స్ కూడా తగినంత భద్రతా ఏర్పాటు చేసి భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఎంతమంది భక్తులు వివిధ బస్సుల్లో వస్తున్నారు, ఎంతమంది శ్రీవారి మెట్లు అలిపిరి మీదుగా వస్తున్నారు, ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేయడం, డ్రోన్స్ మరియు సీసీ కెమెరాల ద్వారా కమాండ్ కంట్రోల్ నుండి కూడా అబ్జర్వ్ చేయడం, ఎక్కడ ఎటువంటి ఇబ్బంది ఉన్నా అటు టెక్నికల్గాను ఇటు కోఆర్డినేటివ్ ఒక ఆల్రెడీ ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న ఆఫీసర్స్ని పోస్ట్ చేస్తూ తగిన రీతిలో భద్రతా చర్యలు ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని సామాజిక మాధ్యమాలు కానీ ఇటీవల కాలంలో కూడా ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. వైకుంఠ ద్వార దర్శనం చేయిస్తాము అని కొంతమందితో డబ్బులు వీళ్ళు వేయించుకోవడం, తర్వాత నా దగ్గర టోకెన్ ఉందని చెప్పి నేను మీకు ఇస్తాను టోకెన్ అని చెప్పి ఇంపర్సనేషన్ చేయడం, ఇలాంటివి. సో ఇంపర్సనేషన్, నాకు ఒక వ్యక్తికి వచ్చిన టోకెన్ ఇంకో వ్యక్తికి ఇవ్వడం తప్పు. ఇచ్చిన వ్యక్తి, తీసుకొచ్చిన వ్యక్తి ఇద్దరు కూడా ఖచ్చితంగా వారిపై కూడా కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. దర్శనం కల్పిస్తామని చెప్పి ఫేక్ టోకెన్స్ క్రియేట్ చేయడం, వీటన్నిటిపై కూడా పూర్తిగా QR code ద్వారా వెరిఫై చేయడం జరుగుతుంది. అటువంటివి ఏమైనా జరిగితే వారిపై IPC కేసులు రిజిస్టర్ చేయడం, తర్వాత వారిపై తగిన చట్టపరంగా చర్య తీసుకోవడం కూడా జరుగుతుంది.